హాయ్ అండి, ఈరోజు పల్లీ పొడి ఎలా చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ పల్లీలు తీసుకున్నాను. తర్వాత గ్యాస్ ముట్టించానండి. ఇదో పల్లీలు పోసాను. ఇలా మంచిగా, మరీ హైలో కాదు మరీ సిమ్లో కాదు, కొంచెం తగ్గించుకొని వేపుకుంటూ ఉండాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఇలా వేపుకుంటూ ఉండాలండి. ఇగో కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇలా మంచిగా వేపుకుంటూ ఉండాలి. ఎప్పుడు కలుపుతూ ఉండాలి. ఒక పక్క కాలి ఒక పక్క కాలుకుండా ఉంటుంది. ఎప్పుడు కలుపుతూ ఉంటే మొత్తం రౌండ్ అప్ మొత్తం కాలుతూ ఉంటాయి, మంచిగా ఎగుతాయి. చూడండి ఇలా సౌండ్ వస్తున్నాయి చూడండి, పటపట అని ఇలా అన్నమాట. ఇలా వేగుతుంటాయి, మంచి కలర్ వస్తాయండి. లాస్ట్లో కొంచెం సిమ్లో పెట్టుకుంటే లోపల కూడా మంచిగా ఏగుతాయి అన్నమాట. కొంచెం సిమ్లో పెడతాను అనమాట లాస్ట్లో, ఆ వేడికి మంచిగా ఏగుతాయి. ఇలా మంచి కలర్ వచ్చాయి. లాస్ట్లో మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకొని ఆ వేడి మీద ఉంచితే ఏమన్నా ఎక్కడన్నా పచ్చి ఉన్నా లాగేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా ఏగాయి, ఇలా మంచిగా వేగాయి. ప్లేట్లో పోసుకుందాం. మంచిగా సిమ్లో పెట్టి పెట్టాను నేను, మంచిగా ఏగాయి. కొంచెం చల్లారితే క్రిస్పీగా అనిపిస్తాయి. ఇలా ప్లేట్లో పోసి పెట్టుకున్నానండి, ఏగాయి. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ధనియాలు మంచి టేస్ట్ కోసం, కాస్త జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాస్త మెంతులు, ఈ మూడు కలిపి మంచిగా బ్రౌన్ కలర్లో వేపుకోవాలి. మంచి బ్రౌన్ కలరు వేగుతుంటూనే మంచి స్మెల్ వస్తున్నాయి.
సిమ్లో పెట్టే వేపుకోవాలి, తొందరగా మాడిపోతాయి లేకపోతే. వేగాయండి, మంచిగా వేగాయి, మంచి కలర్ కూడా వచ్చాయి. ఇలాగా మంచిగా వేపుకోవాలి. ఇవి తీసి ప్లేట్లో పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నా, ఒక 3 స్పూన్స్ చాలు. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. కారం బట్టి ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. చాలామంది నూగులు కూడా వేసుకుంటారు, నేను వేసుకోలేదు ఈసారి. ఇది కర్రీలో కానీ తాలింపుల్లోకి బాగుంటుంది. ఇలా మంచిగా వేపాలి. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే ఆ ఎండుమిర్చి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఆయిల్లో వేగితే. సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే కారుగా స్మెల్, తుమ్ములు ఇలా దగ్గు వస్తుంది. నేను సిమ్లో పెట్టే వేపుకుంటున్నాను. ఎక్కువ ఏం వేగక్కర్లేదు, ఇవి అక్కడక్కడ కలర్ మారుతూ ఉంటాయి చూడండి, అప్పుడు అంతవరకు చాలు. ఎక్కువ వేగితే మరి పొడి నల్లగా అయిపోతుంది. లైట్గా అక్కడక్కడ ఇది ఇలా బ్లాక్ కలర్ కనిపించేంత వరకు ఇలా అలా చాలు. కొద్దిగా వేగితే కట్టేస్తాను. గ్యాస్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. వేగాయండి ఎండుమిర్చి. నేను ఇలానే ఆపేసి బాండీలోనే ఉంచుకుంటాను. ఆపేస్తున్నాను. ఇలా ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి ఎలా వేసుకుని చూపిస్తాను. ఇంకా పప్పులు పోసుకున్నాను ఇలాగా మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఇందాక వేపు పెట్టుకున్నాను కదా, ఇవి కొంచెం ఇందులోనే ఎండుమిర్చి, ఇలా వేసుకున్నాను కదా, ఇది ఇప్పుడు మిక్సీకి పడదాం.
ఇలా అయింది. ఇలా అయిన తర్వాత నేను చిన్నులపాయలు 4 వేసుకుంటున్నాను. ఇలా ఇలా వేసుకుంటున్నాను. ఇంకొంచెం కావాలంటే మళ్ళీ వేసుకుందాము. చిన్నులపాయలు వేస్తానే ఇలా ఉంది చూడండి, మెత్తగా కొంచెం పొడి పొడిగా, బస్ స్మెల్ భలే ఉంది. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా అయింది. మొత్తం అంతా కలిపి పెట్టుకోవాలి. నేను 2 సార్లుగా వేసాను. మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఉప్పు చూసుకొని, చాలకపోతే ఇంకొంచెం మెత్తటి ఉప్పు వేసుకోవచ్చు. ఇదండి ఫైనల్లీ పప్పుల పొడి. Thank you. Please subscribe.